హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to J V V garden all. మొన్న వర్షం వచ్చింది కదండి, వర్షానికి గార్డెన్ అంతా ఇలా అయిపోయిందండి. మొన్నటి నుంచి అనుకుంటున్నా తుడుద్దాం తుడుద్దాం క్లీన్ చేయాలి మొత్తం అని. పైకి రావాలంటే భయం వేస్తుంది క్లీన్ చేయాలంటే గార్డెన్. ఒకరోజు మొత్తం తింటుంది గార్డెన్తో పెట్టుకుంటే. చూడండి ఎంత దట్టిగా మొక్కల్లో ఉన్న ఎర్రమట్టి మొత్తం బయటకు వచ్చేసింది. అంతా క్లీన్ చేయాలండి. ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇలా ఉందండి. క్లీన్ చేసేసి మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి క్లీనింగ్ అయితే అయ్యింది. ఇదంతా క్లీన్ చేసేసరికి ఇలా ఉందండి. ఇలా ఉంటే కొంచెం చూడ్డానికి గార్డెన్లోకి రాగానే మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదండి. ఫైవ్ అవుతుందండి, ఇంకా ఎండ ఎలా ఉందో చూడండి. ఈ ఎండలోకి వెళ్ళడానికి మనకే ఇంత బా ప్రాబ్లంగా ఉంటే మొక్కలకి ఎలా ఉంటుందో పాపం. అవునండి. పాలకూర లీవ్స్ చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో. ఒక్కొక్కటి నారి చెయ్యి అంత ఉన్నాయి. ఇదిగోండి నారి చెయ్యి ఎంత ఉందో లీప్ అంత ఉంది. ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఒక్కసారికి వచ్చేస్తుందండి కర్రీకి ఒక చెట్టుదే. వాటర్ మిలాన్ అండి, చాలా పెద్దగా వచ్చింది తీగ. పైనకి కట్టాలండి. చూడండి ఎంత పెద్దగా అయిందో. ఒక రెండు మూడు రోజులు ముట్టుకోకుండా వదిలేసామంటే ఇంతంత పెద్దగా అయిపోతున్నాయి తీగలు. ఎందుకో వీటిలో పెట్టిన విత్తనాలు రావట్లేదండి, చూడాలి ఏమైందో. ఇది చూడండి, ఈ దొండ తీగ కింద పందిరి వేసానా, దీనికి ఇంకెక్కడా ప్లేస్ లేనట్టు మళ్ళీ చెట్టులోకి వెళ్ళి చెట్టులో అల్లుకుంటుంది చూడండి. దాంట్లో చుక్కకూర వేసానండి, బాగానే వచ్చింది. దీంట్లో వేసాను, ఇంకా ఏం బయటికి రాలేదు మొలకలేమి. దాంట్లో అల్లం పెట్టాను, దీంట్లో మొలకలు కూడా రాలేదు. ఇవి బాగానే వచ్చాయండి. ఇవి చామగడ్డ.
ఉల్లి పొరకలండి, కట్ చేయాలి ఇప్పుడు వీటిని. మొన్న మా పెద్దబాబు హాస్టల్ నుంచి వచ్చాడండి. గార్డెన్లో ఇలా కూర్చోడానికి అని చెప్పి ఇలా కట్టి మొక్కలన్నీ ఇలా డెకరేషన్ చేశాడు. వాళ్ళ చెల్లి తమ్ముడు కూర్చొని, ఇది ఎండగా ఉన్నప్పుడు ఇది కిందకి కట్టేసుకోవచ్చు, దీన్ని ఇలా కిందకి దించేసుకోవచ్చు. ఇది తీసేస్తే ఇది కిందకి వచ్చేస్తుంది. చైర్స్ వేసాడు, టబ్ చైర్స్, వాళ్ళకి కూర్చొని ఇక్కడే చదువుకుంటారు వాళ్ళు, హోంవర్క్స్ రాసుకుంటారు అని చెప్పి. సాయంత్రం టైంలో చూడండి పిట్టలు చాలా బాగా వినిపిస్తాయండి. ఇలా కూర్చుంటే చాలా మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎంత బాగా ఆడుకుంటుందో చూడండి. దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతుందేమో అని నేను దగ్గరికి వెళ్ళకుండా దూరం నుంచి చూపిస్తున్నానండి. ఇది ఒకటే కదండి, ఇలా రకరకాల పిట్టలు వస్తుంటాయి. ఇంకొంచెం సేపు అయిందంటే ఇంకా చాలా వస్తాయండి. అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. మీరు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి.